అమ్మా, మీ దగ్గర అత్యంత జరుగునని అనగా దంపతుల పేరు వచ్చింది. కనుక సద్భక్తులందరూ కూడా ఈరోజు దత్తస్వామి అనుగ్రహంతో అనఘాష్టమి వ్రతం చేస్తున్నారు. కథ చెప్తున్నాను, వినండి. వేదవ్యాస అందరూ మాట్లాడదండమ్మా, మాట్లాడదండి.
జై గురుదత్త, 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 జై గురుదత్త.
భవంతు నః. ఓం దేవస్సత్వాదు జగత్సవే అశ్వినోర్బాహుభ్యాం కృష్ణోస్తాభ్యాం మాధదే.
జై గురుదత్త అప్పాజీ! జై గురుదత్త అప్పాజీ! జై గురుదత్త!
జై గురుదత్త నో.
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.
ఈరోజు మన ధర్మవర పట్టణములో కొత్తపేటలో వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానమునందు పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి 83వ జన్మదినోత్సవ వేడుకలు ధర్మవరంలో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో 50 మంది భక్తులందరి చేత జన్మదినోత్సవాలు వేడుకలు జరుపుకుంటున్నాము.
ఈ శుభ సందర్భంగా ఉదయము 7 గంటల నుండి స్వామీజీ వారి చిత్రపటము దత్తాత్రేయుల వారి స్వామివారిని ఊరేగింపుతో వచ్చి తిరిగి దేవస్థానం చేరుకొని తదుపరి 10 గంటల నుంచి అనఘాష్టమి వ్రతం పూజా కార్యక్రమం నిర్వహించి వచ్చిన 50 మంది భక్తులందరికీ స్వామీజీ వారి ఆశీర్వాదంతో అన్న ప్రసాదం, అన్న మహాప్రసాదం అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కొత్తపేటలో షిరిడి సాయిబాబా దేవస్థానమునందు, అలాగే ఎన్టీఆర్ అన్న కేంద్రాలు 2 కేంద్రాలు ఈ ఊర్లో ఉన్నాయి. ఎన్టీఆర్ కేంద్రం నందు కూడా సుమారుగా 700 మందికి అన్నదానం ఏర్పాటు చేసినాం. అన్నదానం అన్ని దానముల కన్నా అన్నదానం గొప్పది. స్వామివారి ఈరోజు ఆశీర్వాదంతో అన్నదాన కార్యక్రమం చేశాము. ఈ కార్యక్రమం మా కొత్తపేట లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ సభ్యులు వారి ఆధ్వర్యంలో, ఎస్టీఎస్ సేవాదళ వాలంటీర్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాము. జై గురుదత్త, జై గురు
ఆనంద స్వామి 83వ జన్మదిన శుభ సందర్భముగా ఈరోజు వేలాది మంది ఇక్కడ కలసడం జరిగింది. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో స్వామీజీకి మేము ఈరోజు బర్త్డే చేసినాము. 83వ బర్త్డే చేసి కేక్ కట్ చేసి అనఘావ్రతం చేసి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి అలంకారాలు పూజలన్నీ చేసుకొని ఈరోజు లక్ష వచ్చిన భక్తులకు అప్పాజీ ఆశీర్వాదంతో అన్నప్రసాదము నిర్వహించబడుతుంది. యావన్
సుమారుగా 500 మంది.
సుమారుగా 2000 మంది ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. స్వామి వెంకటేశ్వర స్వామి గుడిలో స్వామి ప్రసాదం జరుగుతుంది. జై గురుదత్త, జై గురుదత్త, జై.